తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను హనుమకొండజిల్లా కలెక్టరేట్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. కలెక్టరేట్ ప్రాంగణంలో జాతీయ పతాకాన్ని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఎగరవేశారు. పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. త్రివర్ణ పతాకం ఆవిష్కరణ అనంతరం జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ స్వరాష్ట్రం సాధించేందుకు పోరాడిన అమరవీరుల త్యాగాలను రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో స్మరించుకుంటామని పేర్కొన్నారు. తెలంగాణ దేశంలోనే యంగెస్ట్ రాష్ట్రమని, అన్ని రంగాల్లో రాష్ట్రం ముందుకెళ్తుందన్నారు. ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు రాష్ట్రం అభివృద్ధికి, సంక్షేమానికి మరింత కృషి చేసి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలపాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా స్కౌట్స్, గైడ్స్ కు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్లు వైవి గణేష్, మేనా శ్రీను, జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏ స్ఫూర్తితో అయితే అందరూ కూడా తెలంగాణ స్టేట్ కోసం పోరాడారో అవన్నీ కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాము. One of the youngest states in the country, కానీ మంచి growth, progress and economic prosperity, ప్రతి ఒక్కరిది వెల్ఫేర్ అండ్ సోషల్ డెవలప్మెంట్తో మన స్టేట్ ముందుకెళ్తుంది. కాబట్టి ఈరోజు ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంకా ఫ్యూచర్లో స్టేట్కి గ్రోత్ కోసం అవ్వచ్చు, మన పబ్లిక్ వెల్ఫేర్ కోసం ఇంకా ఎక్కువ కృషి చేసి మన కంట్రీలోనే నంబర్ వన్ స్టేట్గా ముందుకు తీసుకెళ్ళాలి అని ప్రతి ఒక్క ఎంప్లాయీని కోరుతూ అందరికీ కూడా మరొకసారి తెలంగాణ ఫార్మేషన్ డే విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.